హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to navodhayam భక్తి భారతం ప్రత్యేక కార్యక్రమం. ఆది అంతం లేనటువంటి అద్భుతమైనటువంటి పురాణాలు, కథలు మన తెలుగువారి సొంతం. అలాగే భారతీయ చరిత్రలో, సంస్కృతిలో మన పురాణాలకు ఒక విశిష్టమైనటువంటి స్థానం ఉంది. అటువంటి భక్తి కథలను మీ అందరికీ వీడియో రూపంలో తెలియజేయాలని చెప్పేసి ఈ చిన్న నా ప్రయత్నం. అందరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అంశం ఏంటంటే యముడి కాలు విరగాలని శపించినటువంటి తల్లి. అదేంటి యమధర్మరాజు కాలు విరగాలని ఎందుకు ఆ తల్లి శపించింది అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోలో ఆ పూర్తి అంశం గురించి చర్చించుకుందాం, పదండి. విశ్వకర్మ కూతురైన సంజ్ఞను సూర్యుడు పెళ్లాడాడు. వైస్వతమను, యముడు, యమున వారి సంతానం. అంటే ముగ్గురు బిడ్డలు పుట్టారు వారికి. సూర్యుడి ప్రచండ కిరణాలు అంటే సూర్యుని వేడిని భరించలేనటువంటి సంధ్య కొంతకాలం సూర్యుడికి దూరంగా ఉండాలనుకుందాం. అంటే మనమే వేడిని భరించలేము కదా ఇంత దూరం ఉండి కూడా. సో ఆయన భర్త నుంచి వేడిని తట్టుకోలేక ఆమె కొంతకాలం దూరంగా ఉండాలని చెప్పేసి అనుకుంది. అది భర్తకు తెలియకుండా జరగాలని చెప్పేసి ఆమె అనుకొని తన ఛాయ అంటే తన నీడకు వచ్చేసి ఒక రూపాన్ని ఇచ్చింది. రూపాన్ని ఇచ్చేసేసి ఆ నీడకు ప్రాణం పోసి ఆమె గుర్రం రూపంలో అడవిలేకైతే వెళ్ళిపోయింది. అత్యంత భక్తి శ్రద్ధలతో ఛాయ వచ్చేసి సూర్యుడిని ఆరాధించింది. అంటే ఛాయకు ప్రాణం పోసి వెళ్ళిపోయింది కదా ఆవిడ. సో తర్వాత ఆవిడ నీడైనటువంటి ఛాయాదేవి సూర్యుడిని చాలా ప్రేమ అనురాగాలతో, భక్తిభావంతో, అంటే చాలా ఇష్టంగా ఆవిడ సూర్యుడి దగ్గర ఉండడం జరిగింది. సో అట్లా జరగడం వల్ల అన్యోన్య దాంపత్యంలో వారికి వచ్చేసి సూర్య సావర్ణి మనువు, అలాగే శనిదేవుడు, ఇంకా అలాగే తపతి సంతానమయ్యారంటే ఈవిడకు ముగ్గురు బిడ్డలు పుట్టారు. ఛాయకు సొంత సంతానం ఉండడం వల్ల, అంటే కన్నబిడ్డలు ఉండడం వల్ల ఆమె తమ పట్ల అంటే ముందు భార్య కాదు, సో సంజయ్ గారు ఉన్నారు కదా, సో సంజయ్ ఒక బిడ్డలనైతే ఆవిడ ప్రేమ అన్నది తగ్గించి, అంటే సవతి తల్లి ప్రేమ చూపించడం అంటారు కదా, సో అట్లా చేస్తూ ఉండేదాన్ని యమధర్మరాజు గమనించారు, అంటే కనిపెట్టారు. సో కనిపెట్టి ఇంకా ఆయన వచ్చేసి డైరెక్ట్గా అడిగేశాడు ఆవిడని వెళ్ళి, తల్లిని ఛాయాదేవిని, నువ్వు మా పైన ఎందుకు ఇట్లా వివక్షత చూపిస్తూ ఉండావు, నీ ముగ్గురు బిడ్డలంటే ఇప్పుడు నీకు ముగ్గురు బిడ్డల పైన ప్రేమ ఎక్కువగా చూపిస్తున్నావు ఎందుకని చెప్పేసి అడగడం ఆయన అడిగారు. సో అట్లా అడుగుతానే ఆవిడ ఆ మాటలు ఆయన అంటాడని చెప్పేసి ఆవిడ అనుకోలేదు. సో కోపంలో ఏం చేసేసింది, యమధర్మరాజుని తిట్టేసింది. సో ఇంకా ఆయన ముందే కోపం కదా, ఇంకా ఆయన కోపాన్ని భరించలేక ఆవిడను కాలుతో తనడం జరుగుతుంది. సో ఆయన కాలుతో తనడంతో ఆవిడ కూడా చాలా షాక్ అయిపోయి భరించలేని ఆవిడ, అంటే ఆ అవమానాన్ని భరించలేకుండా ఉన్నటువంటి ఛాయాదేవి యముని కాలు విరిగిపోవాలని చెప్పి శపిస్తుంది. సో అలా ఆ సిచ్యువేషన్ అన్నది అట్లా అక్కడ జరుగుతూ ఉంటుంది. సో ఇంకా అక్కడికి వచ్చేసి సూర్యభగవానుడైతే రావడం జరుగుతుంది.
కాలు పోగొట్టుకొని ఆయన అంటే రెండు కాళ్ళు పోగొట్టుకొని చాలా బాధపడుతున్నటువంటి యమధర్మరాజును చూసి సూర్యుడు ఎందుకు ఇట్లా జరిగిందని చెప్పేసి అడుగుతాడు. సో ఇంకా అక్కడ యమధర్మరాజు జరిగిన విషయం అంతా చెప్పి తన తల్లి తనకు శాపం పెట్టడం మొత్తం అంతా కూడా సూర్యునికి పూసగుచ్చినట్లు చెప్తారు. సో అది విన్నటువంటి సూర్యభగవానుడు నిశ్చేష్టుడై ఉంటాడు. అంటే ఏం చేయాలో తెలియని స్థితిలో ఉంటాడు. అప్పుడు యమధర్మరాజు మరింత కోపంతో, ఛాయ నాకు తల్లే కాదు, ఆవిడ నా తల్లి అయితే నేను ఆవిడను ఎందుకు తన్నగలుగుతాను, తన్నగలిగేవాడిని అసలు నేను తల్లి అయితే నేను ఆవిడను కాలుతో తంతానా, ఆవిడ కూడా నన్ను శపించగలుగుతుందా నా కన్న తల్లి అయితే అని చెప్పేసి ఆయన ఒక ఇంత కోపంతో ఆవేదనతో ఆ మాటలు మాట్లాడడం జరుగుతుంది. ఆ మాటలు విన్నటువంటి సూర్యదేవునికి వచ్చేసేసి ఆ అనుమానం అయితే వస్తుంది ఆయనకి. ఆ మాటల్లో అనుమానం రావడంతో అక్కడ ఉన్నటువంటి ఛాయాదేవిని ఆయన నిజం చెప్పు, లేదంటే నిన్ను శపిస్తాను అని చెప్పేసి ఆయన కోపంగా ఉగ్రంగా అడగడంతో ఆవిడ జరిగిందంతా చెప్తుంది. అంటే ఛాయాదేవి ఇంకా భార్య భయపడేసేసి మొత్తం జరిగిందంతా చెప్తుంది. ఆవిడ సంధ్య ఆవిడను నీడకు ప్రాణం పోసి ఆవిడ వెళ్ళిపోవడం ఇవంతా కూడా చెప్పేస్తుంది. సో ఇంకా యముడు అది తెలుసుకున్న తర్వాత ఆవిడ తన తల్లి గురించి ఆతృతగా చూస్తూ ఉంటాడు. సో ఇంకా సూర్యభగవానుడు యమధర్మరాజుకి కాళ్ళను మళ్ళీ పూర్వంలాగానే వచ్చేట్టుగా అనుగ్రహించి ఇంకా అడవిలోకి వెళ్ళిపోతాడు భార్యను వెతుక్కుంటూ. అడవిలో గుర్రం రూపంలో ఉన్న భార్య దగ్గరికి వెళ్ళి ఆవిడతో కలుసుకోవడం వల్ల ఆయనకు రేవంతుడు, అశ్విని దేవతలు మళ్ళీ సంతానంగా పుడతారు. తస్న వచ్చి సంజబడుతున్న బాధను గుర్తించి సూర్యుడికి చెప్పి సూర్యుడి కిరణాలలో 8వ కిరణాన్ని సానబట్టి తగ్గిస్తారు. అంటే వేడి ఎక్కువ ఉంది మీ దగ్గర అని చెప్పడంతో ఆయన 8 కిరణాలు అంటాం కదా, ఆ 8 కిరణాల్లో కిరణాన్ని సానబట్టి వేడి తగ్గిస్తారు. సో ఆ కిరణం సానబట్టి తగ్గించేటప్పుడు నిప్పురవ్వలు కింద పడతాయి కదా, ఆ నిప్పురవ్వలే శివుడి చేతిలో ఉన్నటువంటి త్రిశూలం, ఇంకా అలాగే విష్ణుమూర్తి చేతిలో ఉన్నటువంటి సుదర్శన చక్రం, కుబేరుని కత్తి, కుమారస్వామి శక్తి, ఇట్లా మొత్తం అందరు దేవతల ఆయుధాలు కూడా ఇక్కడి నుంచి పుట్టాయని చెప్పేసి మన పురాణాల్లో అయితే చెప్పడం జరిగింది. ఈరోజు వీడియో ఇది. మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.